2014లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత నవ్యాంధ్రప్రదేశ్కు రాజధానిగా అమరావతిని నిర్ణయించింది ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారే. అంటే ఒక రకంగా చెప్పాలంటే ప్రస్తుతం ఉన్న ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి సృష్టికర్త చంద్రబాబు నాయుడు గారే. రైట్, మంచిది. లేనటువంటి ఒక దాన్ని సృష్టించడం వాళ్ళ పేరు ప్రఖ్యాతులు, వాళ్ళ యొక్క గొప్పతనం, వాళ్ళ తెలివితేటలకు, వాళ్ళ విజనరీకి నిదర్శనం, ఎవరు కాదనట్లేదు. ఈ రాజధాని కోసం అక్కడ ఉన్నటువంటి రైతులకు సంబంధించి మొదటి దశలో అంటే 2014 నుంచి 19 వరకు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు దాదాపు 33,000 ఎకరాల భూములు సేకరించడం జరిగింది. కానీ వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఒక సచివాలయం, ఒక అసెంబ్లీ, ఒక హైకోర్టు ప్రాంగణం, ఇంకా ఒకటి రెండు చిన్న నిర్మాణాలు తప్పక ఏవీ కూడా అక్కడ నిర్మించలేదు, చిన్న చిన్న రోడ్లు తప్పక. తర్వాత అధికారం కోల్పోయిన తర్వాత 2024లో మళ్ళీ అధికారం వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒక 44,000 ఎకరాలు భూములు సేకరించాలి అంటున్నారు. అంటే మొత్తం రాజధాని అమరావతికి సంబంధించి దాదాపు ఒక 80,000 ఎకరాలు రైతుల నుంచి తీసుకుంటున్నారు. రైట్, రైతుల నుంచి తీసుకున్నందుకు వాళ్ళ కమర్షియల్ ప్లాట్లు కేటాయించడం, మిగతా ప్రభుత్వ అవసరాలకు వాడుకోవడం, ఓకే రైట్, ఇదంతా పద్ధతిగా జరుగుతుంది. చూద్దాం ఏమయ్యేది ఫైనల్గా. అయితే ఇక్కడ ఈ మధ్యకాలంలో తెలుగుదేశానికి సంబంధించిన మీడియాలో కానీ, తెలుగుదేశానికి సంబంధించిన సోషల్ మీడియాలో కానీ చంద్రబాబు నాయుడు గారు ఎలా సంపదను సృష్టించబోతున్నారని వాళ్ళు ఒక విశ్లేషణ చేస్తూ వాళ్ళకు సంబంధించిన వ్యూహాలు బయట పెడుతున్నారు. ఏం చేస్తున్నారంట? ఈ సేకరించిన భూమిలో దాదాపు ఒక 80% భూమిని అమ్మేసి ఆ వచ్చినటువంటి దాని ద్వారా మిగిలినటువంటి ప్రభుత్వ కార్యాలయాలకు అవసరమైనటువంటి నిర్మాణాలను నిర్మించనున్నారంట. సహజంగా ఈ యొక్క అమరావతి నిర్మాణానికి సంబంధించి మన దేశంలో కాకుండా దేశ విదేశాల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద కన్సల్టెన్సీ ద్వారా ఒక గ్రాఫిక్స్ను క్రియేట్ చేసి ఈ నిర్మాణాలు భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయి, అలా ఉండబోతున్నాయి ఏదో వాళ్ళ ప్రయత్నములు చేస్తున్నారు. సరే, అవి అలా ఉంటాయా లేదా అని పక్కన పెడదాం. సరే, ఈ భూముల యొక్క రేట్లను గురించి చూస్తే బహుశా ఈ ప్రపంచంలో భూగోళం మీద ఎక్కడ ఉండవేమో అనిపిస్తుంది. సహజంగా ప్రస్తుతం వాళ్ళు ఏదైతే అమరావతి నిర్ణయించిండ్రో ఆ ప్రాంతంలో అక్కడక్కడ నిర్మాణాలు తప్పక ఎక్కడే కానీ ఒక సిటీ నిర్మాణం అనేది కరెక్ట్గా లేదు. సహజంగా పక్కనున్న హైదరాబాద్ తీసుకుందాం. హైదరాబాద్ చరిత్ర దాదాపు ఒక 700 సంవత్సరాల క్రితంది. 700 సంవత్సరాల చరిత్ర కలిగి దశ దశలుగా అభివృద్ధి చెందుకుంటూ ఈరోజు 2025 వచ్చే నాటికి ప్రపంచంలోనే ఒక టాప్ 10లో ఉండేటువంటి ఒక సిటీగా ఉన్నటువంటి హైదరాబాద్లోనే ఎకరం కొన్ని ప్రాంతాలు ఇప్పటికి కూడా 10 కోట్లు, 15 కోట్లు, కొన్ని చోట్ల 50 కోట్లు కూడా ఉండొచ్చు. అలాంటిది అమరావతిలో వాళ్ళు అమ్మబోయే రేటు, వాళ్ళు నిర్ణయించిన రేటు, వాళ్ళు పెంచినటువంటి ఒక రకంగా చెప్పంటే హైక్కు సంబంధించిన రేటు ఎకరం 50 కోట్లు అంట. 50 కోట్ల ఎకరం ఏముంది అన్నాడు? ఎకరం 50 కోట్లు.
ఎకరం 50 కోట్లు పెట్టి కొనాల్సిన అవసరం ఏముంది? అంటే మీరు రియల్ ఎస్టేట్ను ఏ విధంగా పైకి తీసుకురావాలనుకుంటున్నారు? ఇలాంటి మాటలు మాట్లాడడం వల్ల మీరు మాటి మాటికి అంటా ఉంటారు ప్రజా రాజధాని అని. ఎవరన్నా ప్రజలుండే అవకాశం ఉందే? మీరు చెప్తున్న మాటలు, మీరు నిర్ణయించిన రేటు, మీరు చేస్తున్న హైకు బట్టి చూస్తే సాధారణ ప్రజలు ఎవడన్నా అక్కడ జీవించే అవకాశం ఉంటుందే? ఎకరం 50 కోట్లు పెడతారా? ఎవరు కొంటారు? ఏం అవసరానికి కొనాలి? అక్కడ ఏముందని ఎకరం 50 కోట్లు కొనాలి? అది ఏదైనా అభివృద్ధి అయ్యి ఒక దశకు దాదాపు ఒక సగం అన్న పూర్తి అయింటే మౌలిక వసతులు కానీ, రాజధాని నిర్మాణం కానీ, సరే మీరు చెప్పిన రేటు నిర్ణయించిన ఒకవేళ ఆ విధమైన ధర పలికినా దానికి అర్థం ఉంది. కానీ ఏముంది అని రాజధాని ఏముందండి? ఈ మధ్యకాలంలో ఒక వ్యక్తి ఒక సర్వే చేసిండు. సరే, అది ఆ ప్రాంతంలో ఉండే వాళ్ళకే తెలియాలి. ఏం చెప్పిండు ఆయన? చాలామంది అక్కడ మనం ఇప్పటివరకు అనుకుంటుండేది ఏంది, అమరావతి ప్రాంతంలో ఉన్న భూములు చాలా సారవంతమైన భూములు, సంవత్సరానికి ఒక 3-4 పంటలు పండుతాయి. అది నిజం కూడా. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంది, ఆ పంటలకు కావాల్సిన నీరు ఆ అమరావతి లోపల ఉన్నటువంటి గ్రౌండ్ వాటర్ పనికిరావంట. అవి పంటలు పండడానికి పనికిరావంట. అక్కడ లభించేటువంటి ఆ గ్రౌండ్ వాటర్ కనీసం నిర్మాణాలు కట్టినప్పుడు ఆ నిర్మాణాలకు కావాల్సిన నీరు, ఆ వాటర్ క్యూర్ కావడానికి కూడా నిర్మాణాలు పనికిరావంట. అంటే అక్కడ లభించే నీరుతో ఆ నిర్మాణాలకి క్యూరింగ్ చేస్తే ఆ నిర్మాణం అనేది చాలా రోజులు ఉండదంట. అంటే అక్కడ పంటలు పండడానికి ఆ నీరు పనికిరాదంట, కట్టడాలు కట్టడానికి నీళ్లు పనికిరావంట, కనీసం తాగడానికి కూడా నీళ్లు పనికిరాని స్థితిలో ఉంటే ఎక్కడి నుంచి నీళ్లు తెస్తారు? ఇప్పటి వరకు అక్కడ పంటలకు ఆ కృష్ణానదిని నుంచి లిఫ్ట్ ద్వారా నీరు అన్నీ సరఫరా చేసుకుంటున్నారంట, లిఫ్ట్ కార్పొరేషన్ ద్వారా. సరే, అది ఆ ప్రాంతంలో ఉండే చెప్పాలి, అది నిజమో కాదో అనేది. అంటే ఇంత హై ఎక్స్పెక్టేషన్ ఉన్నటువంటి ఒక ప్రాంతంలో ఆ ప్రాంతంలో లభించే నీరు ఇట తాగడానికి పనికి రాకుండా, తర్వాత పంటలకు పనికి రాకుండా, నిర్మాణాలకు పనికి రాకుండా ఉంటే అసలు ఏ విధమైన సిటీని మీరు నిర్మించాలనుకుంటున్నారు? మీరు ఆర్టిఫిషియల్ క్యాపిటల్ను నిర్మించాలనుకుంటున్నారా? అంటే భూమి మీద కాకుండా కేవలం గ్రాఫిక్స్ రూపంలో మీరు ఆల్రెడీ సెట్ చేసుకున్న ఆ గ్రాఫిక్స్ని చూపించుకుంటూ కాలం ఎలబుచ్చాలనుకుంటున్నారా? ఏందండి ఇది? ఏందంట? ఆల్రెడీ అక్కడ సాయిలు ఎంత బలహీనంగా ఉందంటే రీసెంట్గా 2 రోజుల క్రితం వర్షం వచ్చే అక్కడ ఉన్నటువంటి హైటెన్షన్ పోల్స్ అన్నీ పడిపోయి, స్తంభాలు విరిగిపోయి, అస్తవ్యస్తమయ్యి అక్కడ నిలబడినటువంటి నీటిలో 7 కిలోల బరువు ఉన్నటువంటి చేపలు లభిస్తున్నాయంటే ఎక్కడైనా ఒక చేప 7 కిలోల పరిమాణానికి రావాలంటే ఎంత ఇది ఉండాలి? అంటే నీళ్లు ఎన్ని రోజుల నుంచి అక్కడ స్టోర్ ఉండాలి? అంటే అలాంటి మునక ప్రాంతంలో ఇంత భూముల ధరలను నిర్ణయించి అసలు మీరు ఏం చేయాలనుకుంటున్నారు? ఎవరికైనా అర్థమవుతుందే?
సంపద సృష్టి ఎక్కడ పోయిందో తెలియదు. పోనీ మీరు అమ్మాలనుకుంటున్నారు అనుకోండి, అమ్మినా ఏంది ఆ రేటు? ఎవరు కొనాలని? ఆ రేటుకి ఎవరు కొనలేదనుకోండి, మీకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? సరే, కొన్ని బ్యాంకుల నుంచి, ఆ ఏషియన్ బ్యాంకో, తర్వాత వరల్డ్ బ్యాంకో, ఆ జర్మనీ బ్యాంకో ఏదో కొన్ని అప్పులు ఇచ్చున్నాయి అనుకోండి. వాళ్ళు కూడా అప్పులు ఎట్లా ఇస్తారు? మీరు నిర్మాణం చేస్తే ఆ దశల వారీగా నిర్మాణాలను బట్టి ముందు ముందుకు మీరు ఏ విధంగా పోవాలనో ఆ విధంగా వాళ్ళు టర్ముల వారికి మీకు లోన్లు ఇచ్చారు తప్పక అంత ఒకటే మరి మీ ముందలు తెచ్చి కుమ్మరిచ్చిదో బాబు కట్టుకొని అనలేరు కదా. ఏం చేయాలనుకుంటున్నారు అంటే ఇలా రేట్లు ఉన్నాయని చెప్పి ఆ చుట్టూ ప్రాంతాల్లో మీకు సంబంధించిన వాళ్ళందరూ భూములు కొనుక్కోవాలని, తద్వారా రియల్ ఎస్టేట్ పెరగాలని, చుట్టూ ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ పెరిగితే ఆటోమేటిక్గా సెంటర్లో ఉన్నటువంటి అమరావతి ప్రాంతంలో కూడా రేటు పెరుగుతుందని ఒక తెలియని వ్యూహాన్ని అనుసరిస్తుండ్రా. బ్రహ్మాండంగా తెలుస్తుంది ఒకరు అవగాహన ఉన్న వాళ్ళకు. మీకై మీరే తెలియగల వాళ్ళు అనుకోవద్దు, బాగా ఆలోచించాలి. ఎక్కడైనా ఏదైనా ఒకటి కట్టాలంటే దశల వారీగా చాలా టైం పడుతుంది, దానికి ఎవరు కాదనలేరు సత్యం. కానీ 3 ఏళ్ళు టార్గెట్గా పెట్టుకొని ఆ టార్గెట్ రీచ్ కావాలనే ఉద్దేశంతో ఇష్టానుసారంగా భూములు సేకరించడమే కాకుండా, మీకై మీరు ధరలు నిర్ణయించడమే కాకుండా వాటి మూలంగా చుట్టూ మీకు సంబంధించిన వాళ్ళు అల్లుకుపోవాలని, తద్వారా మీరు లాభపడవాలని, దీర్ఘకాలికంగా మీకు సంబంధించిన వాళ్ళు ఆర్థికంగా బలపడాలని, అదే కదా మీ ఆలోచన. ఇది కరెక్ట్ కాదు కదా. రాజధాని అంటే మీకు కావాల్సిన కట్టడాలు కట్టి వదిలేస్తే మిగిలిన ఎవరైనా ప్రైవేట్ వ్యక్తుల ఆస్తులు ఉంటే మీరు కట్టిన నిర్మాణం వల్ల, మీరు తెచ్చిన సంస్థల వల్ల రేట్లు పెరిగితే తద్వారా అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు ఆటోమేటిక్గా రేట్లు పెరిగి ఎవరైనా సాధారణ ప్రజలు కూడా అక్కడికి వచ్చే అవకాశం ఉంటే వచ్చేవాళ్ళు వచ్చి అలా క్యాపిటల్ దశల వారికి ముందుకు పోవాలి కదా. అలా కాకుండా మీరు ఏదైతే రాజధాని నిర్మాణ ప్రాంతం అనుకుంటున్నారో ఆ ప్రాంతాన్ని అంతా బ్లాక్ చేసి ఆ ప్రాంతానికి ఒక రేటు నిర్ణయించి చుట్టూ ఉన్నటువంటి దానికి రేట్లు పెరిగే విధంగా చేసి ఆ రేట్లు పెరగడం వల్ల మీ రాజధాని ప్రాంతంలో మీరు నిర్మాణాలు చేసిన తర్వాత అమాంతంగా పెంచుకునేటువంటి ఒక విచిత్రమైనటువంటి ప్రణాళిక ఎందుకు చేయాల్సింది వచ్చింది ఏమో మీకే తెలియాలి. ఏదేమైనా కూడా మనకు అర్థమవుతున్నది ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఆ సాయి బలహీనమైనటువంటి నేల నిర్మాణాలకు పనికిరాదు, అక్కడ ఉన్నటువంటి లభించే నీరు తాగడానికి పనికిరాదు, కట్టడాలు కట్టడానికి పనికిరాదు. టోటల్గా భౌగోళికంగా తీసుకుంటే రాజధానికి ఏమాత్రం కూడా అనువైన ప్రాంతం కాదు. సరే, ఏదో నిర్ణయించడం చేస్తాను, కానీ అంత కృత్రిమంగా ఆర్టిఫిషియల్గా ఒక రాజధానిని ఇంత భారీ ప్రణాళికతో ముందుకు తీసుకుపోవడం సాధ్యమైతే ఇది ప్రజలను మోసం చేయడమే కదా, సమాజాన్ని మోసం చేయడమే కదా. చేయండి చూద్దాం. ఎకరం 50 కోట్ల ఏముంది అనేడా చూద్దాం ఏం జరుగుతుంది.